సంగారెడ్డి జిల్లా పాశమైలారం దుర్ఘటనలో మృతుల సంఖ్య ముప్పై ఆరుకు చేరింది. మరో ముప్పై ఒక్క మంది వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. బాధితుల్లో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు సిగాచి పరిశ్రమలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. శిథిలాల కింద చిక్కుకున్న కార్మికుల కోసం తీవ్రంగా గాలిస్తున్నారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామిక వాడలో సిగాచి పరిశ్రమ విషాదంలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఇప్పటికే ముప్పై ఆరు మంది మృతి చెందగా మరో ముప్పై ఒక్క మంది వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. చికిత్స పొందుతున్న వారిలోనూ మరికొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. సిగాచి రసాయన పరిశ్రమలో జరిగిన ఘోర పేలుడుకు మూడంతస్తుల భవనం కుప్పకూలింది. ప్రమాద సమయంలో పరిశ్రమ ఆవరణలో నూట నలభై ఏడు మంది ఉన్నట్లు తెలుస్తోంది. వీరిలో ఎక్కువ మంది శిథిలాల కిందే ఉన్నట్లు సమాచారం. ఇప్పటికే సహాయక చర్యలు వేగంగా కొనసాగుతుండగా శిథిలాల తొలగింపుతో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. ప్రమాదం జరిగిన వెంటనే అధికారులు, విపత్తు నిర్వహణ బృందాలు అప్రమత్తమై సహాయక చర్యలు చేపట్టాయి. జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, ఎస్పీ పరితోష్ పంకజ్ నిన్నటి నుంచి ఘటనాస్థలిలోనే ఉండి సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి వివేక్, దామోదర రాజనరసింహ, డీజీపీ జితేంద్ర సహా ఉన్నతాధికారులు ప్రమాదస్థలిని పరిశీలించారు. ఘటనాస్థలిని పరిశీలించిన కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి బాధితుల్ని ఆదుకుంటామని స్పష్టం చేశారు. పరిశ్రమ వద్ద జరిగిన ఘోర ప్రమాదంతో భీతావహ పరిస్థితులు నెలకొన్నాయి. మంటల్లో దగ్ధమైన మృతదేహాలను గుర్తించడం అధికారులకు సవాలుగా మారింది. తాజాగా మరో నలుగురు మృతులు జగన్మోహన్, రామ్ సింగ్, శశిభూషణ్ కుమార్, లగ్నజిత్గా గుర్తించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందిన వారిలో చిత్తూరు జిల్లాకు చెందిన హేమచంద్ర ఉన్నట్లు గుర్తించారు. మరోవైపు గుర్తించలేని స్థితిలో ఉన్న కార్మికుల మృతదేహాలను డీఎన్ఏ పరీక్ష ద్వారా గుర్తింపునకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు ఔషధ పరిశ్రమలో పేలుడు ప్రమాదాన్ని రేవంత్ సర్కార్ తీవ్రంగా పరిగణించింది. సీనియర్ ఐఏఎస్లతో ప్రభుత్వ కమిటీ ఏర్పాటు చేసింది. సీఎస్ రామకృష్ణారావు నేతృత్వంలో సహాయక చర్యల పర్యవేక్షణ కమిటీని నియమించింది. కమిటీలో సభ్యులుగా డీఆర్ఎఫ్ స్పెషల్ సీఎస్, కార్మిక శాఖ C S, health secretary, fire services additional additional డీజీలు వ్యవహరించనున్నారు. ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా చేపట్టాల్సిన చర్యలను కమిటీ సిఫార్సు చేయనుంది.